నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు అనుకుంటున్న ఈ స్త్రీ కేవలం మీ దగ్గర డబ్బు కోసమే ఉన్నారు, ప్రేమ కోసం కాదు అన్న విషయాన్ని మీరు త్వరలోనే తెలుసుకోబోతున్నారు. మీకున్నటువంటి ఇబ్బందుల నుంచి, రాబోయే సమస్యల నుంచి తప్పించుకోవడానికి ఈ వీడియోలో చెప్పిన చిన్న పరిహారం చెయ్యండి. ఇలా చేస్తే మీకన్నిటిలోనూ అద్భుతమైన ఫలితాలను పొందడం ఖాయం. ఈ స్వీట్ ఆర్టుని ఆకర్షింప చేయడానికి మీరు చేస్తున్న ప్రయత్నం మా ఈ వారంలో ఫలించబోతుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆఫీస్లో కొంత విచారానికి గురయ్యే అవకాశాలున్నాయి. దాని గురించే ఆలోచిస్తూ మీ సమయాన్ని వృధా చేసుకోకండి. వారంలో మీరు ఏదైనా అమ్మాలని ప్రయత్నం చేస్తున్నట్లయితే దానికి మంచి ధర పలికి కొనేవారు వస్తారు. కొత్త ఆర్థిక ఒప్పందం ఒకటి ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తూనే ఉంటుంది. బంధుమిత్రుల, సన్నిహితుల నమ్మకాన్ని గెలుచుకుంటారు. అనుకూలమైన వాతావరణం ఉంటుంది. యువత మెరుగైన పనితీరు కనబరుస్తారు. కళా నైపుణ్యాలను మెరుగుపరుచుకోగలుగుతారు. తెలివితేటలతో పట్టుదలగా విజయం సాధిస్తారు. ముఖ్యమైన విషయాలు మీకు అనుకూలంగా నిర్ణయించబడతాయి. ఆచారాలు సాంప్రదాయాలలో ఊపుంటుంది. పెద్దలను గౌరవిస్తారు. పోటీలో ప్రభావవంతంగా ఉంటారు. కార్యాచరణ పెరుగుతుంది. అవగాహన సామరస్యంతో పనిచేస్తారు. లక్ష్యంపైనే దృష్టి పెడతారు. చదువుల వల్ల, బోధన వల్ల మీకు మంచి ప్రయోజనం చేకూరుతుంది. ఆర్థిక విషయాలలో చాలా విశ్వాసం పెరుగుతుంది. చురుకుదనం మరియు అప్రమత్తతను పెంచుకోండి. సోమరితనాన్ని విడిచిపెడతారు. ఆదాయం పెరుగుతుంది. ప్రణాళికలను ముందుకు తీసుకుని వెళ్తారు. మీ తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు అందుతాయి. సానుకూలత అంచున ఉంటుంది. లాభాల శాతం పెరుగుతుంది. వార్తలు వింటారు. చాలా విషయాలు పరిష్కరించబడతాయి. ప్రేమ బంధం ఎదుగుతుంది. విశ్వాసం పెరుగుతుంది. సన్నిహితులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. మీరు మీ ప్రేమైన వారితో మర్చిపోలేని క్షణాలను గడుపుతారు. మీ మనసుకు ఏది అనిపిస్తే అదే మాట్లాడతారు. కానీ ఎదుటి వారి మనసు నొచ్చుకుంటుంది. అందుకే ఆలోచించి మాట్లాడండి. పాలసీ నిబంధనల ప్రకారం కొనసాగండి. ఆదాయ మార్గాలను పెంచుకునే ప్రయత్నం చెయ్యండి. అన్ని వైపుల నుంచి ఆదాయం వచ్చి పడుతుంది. సరదా స్వభావం మీ చుట్టూ ఉన్న వారిని ఎంతగానో ఆనందపరుస్తుంది. ఈ రోజు పరిహారంలో రెండు తమలపాకులు తీసుకోండి. రెండు తమలపాకుల మధ్యలో ఒక కరక్కాయ పెట్టండి. దాన్ని పొట్లంగా చుట్టి పసుపు రంగు దారంతో లైట్ గా కట్టండి. అంటే ఆకు చిరిగిపోకుండా కట్టండి. దాన్ని ఉదయాన్నే మీరు పూజ చేసుకునే సమయంలో మీ ఇష్టదైవం పాదాల దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా ఇష్టదైవాన్ని పూజిస్తూ ప్రార్థిస్తూ మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరాలని మొక్కుకోండి. పూజ పూర్తయిన తరువాత ఆ పొట్లం తీసుకొని మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీ జేబులో కానీ లేదంటే మీ తోటి తీసుకు వెళ్లే బ్యాగ్లో కానీ పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.